నిన్న ఉన్న కండిషన్లో, నిన్న ఈవినింగ్, నిన్న నైట్ ఉన్న వాతావరణంలో మీరు కానీ చూస్తుంటే ఆల్మోస్ట్ ఆల్ the channels వాళ్ళు వాడిన భాష, వాళ్ళు చెప్పిన విధానం, అదానీ the end అని పెట్టిన వాళ్ళు ఉన్నారు. అదానీ యూఎస్ న్యూస్ వల్ల MARKET కొలాప్స్ అయిపోతుందని చెప్పిన ఛానల్స్ ఉన్నాయి. టోటల్ టీవీ ఛానల్స్ అయితే ఇంకా అయిపోయింది MARKET, అదానీ కొలాప్స్ కుప్ప కుప్పకూలిపోతుందని చెప్పి మొత్తం చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు నిన్నంతా. చాలామంది ఈరోజు మార్నింగ్ కూడా MARKET బాగా పడిపోతుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు. మీరు ఏ సోషల్ మీడియా ఛానల్స్ అయినా, ట్విట్టర్ అయినా, మీరు యూట్యూబ్ ఛానల్స్ ఏమైనా చూడండి, కానీ ఒక్కటే ఒక్క ఛానల్, మా ఒక్క ఛానల్ ఒకటే ఈరోజు MARKET BLAST అవుతుంది. ఆల్రెడీ మనకు అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది అని చెప్పి నేను టూ డేస్ ముందు మీకు వీడియో పెట్టాను. అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది మనకి, ఈరోజు బ్లాస్ట్ అవుతుందని చెప్పి మీకు ఆల్రెడీ చెప్పినాను. అది ఎక్కడ మీకు లెవెల్స్ ఇచ్చాను, పక్కన ఇచ్చాను చూడండి. NIFTYకి NIFTY నిన్న క్లోజ్ అయింది nearly around twenty three thousand five three fifty దగ్గర ఇక్కడ క్లోజ్ అయితే, ఈరోజు ఓపెనింగ్ నేను ఇచ్చిన లెవెల్ మీకు two three four eight four, ఇది కానీ క్రాస్ అయితే డైరెక్ట్గా టూ త్రీ సెవెన్ త్రీ టూకి వెళ్తుందని చెప్పి చెప్పాను. అసలు నేను చెప్పింది నిన్న క్లోజింగ్కి ఈరోజు two three four eight four నేను ఇచ్చిన లెవెల్కే nearly around hundred and thirty points difference ఉంది. అది మార్నింగ్ ఒక్క సెకండ్ ఫ్లాట్గా ఉన్నట్టుండి immediately jump to twenty three thousand four eighty four. అది క్రాస్ అయిన తర్వాత ఎంత ఫాస్ట్గా మీకు twenty three thousand seven thirty two పెరిగింది చూడండి. మీరు వాచ్ మీరు MARKET చేసిన వాళ్ళకి, MARKET వాచ్ చేసిన వాళ్ళకి, మీరు ఎస్పెషల్ ఆప్షన్ బయర్స్ అయితే చాలా హ్యాపీగా ఉంటారు. మా సబ్స్క్రైబర్స్ అయితే ఈరోజు చాలా థ్రిల్లింగ్ డే ఉంటుంది వాళ్ళకి, మ్యాక్సిమం ప్రాఫిట్ చేసుకుంటారు నేను అనుకుంటున్నాను. ఎప్పుడైతే టీసీఆర్ క్రాస్ అయిందో చూడండి, టీసీఆర్ క్రాస్ అయ్యి ఒక ఇరవై ముప్పై పాయింట్ కిందకు వచ్చి మళ్ళీ రెండోసారి ఎప్పుడైతే టీసీఆర్ క్రాస్ అయిందని ట్రై చేసిందో two three seven three two ఎప్పుడైతే అది క్రాస్ అయిందో అది నేరుగా twenty three thousand nine eighty ఎయిట్కి వెళ్ళాలి, నైన్ నైంటీ ఎయిట్కి వెళ్ళాలి. అది twenty three thousand nine fifty six వరకు వెళ్ళి అక్కడి నుంచి almost twenty three thousand nine zero four nine zero seven దగ్గర క్లోజ్ అయింది. ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే ఈ అదానీ బేస్డ్ న్యూస్, ఇటువంటి పొలిటికల్ లీడర్స్ వల్ల వచ్చే న్యూస్ ఎక్కువ కాలం నిలబడదు, MARKET అసలు పట్టించుకోదు. ఇది ఇది మూడోసారి మనకి ఒక రెండు నెలల ముందు, సారీ టూ ఇయర్స్ ముందు మనకి అదానీతో ఫస్ట్ హిండన్బర్గ్తో మనకి ఫస్ట్ వచ్చిన జోల్ట్కి MARKET వరుసగా ఒక రెండు మూడు రోజులు పైన పడింది, బాగా పడిపోయింది. అదానీ స్టాక్స్ అయితే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి almost one thousand one hundred వరకు వచ్చేసాయి. అంత భారీగా వాడి రిపోర్ట్కి వాల్యూ ఇచ్చింది MARKET. రెండోసారి వాడు లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ ముందు వాడు హిండన్బర్గ్ అతను సేమ్ ఇదే డ్రామా ప్లే చేశాడు. అప్పుడు ఇదే జరిగింది. MARKET ఎంత బ్లాస్ట్ అయిందంటే వాడిని తండ్రి తగలేసింది, వాడు he has run away literally. ఈ రోజు చూడండి, నిన్న మళ్ళీ సేమ్ అదే యుఎస్ జస్టిస్ డిపార్ట్మెంట్ అని తీసుకొని వచ్చి ఒక కేసు పెట్టి అదాని మీద అంత చేసినా ఈరోజు చూడండి మళ్ళీ MARKET ఎంత బ్లాస్ట్ అయిందంటే ఐదు వందల ఐదు వందల పాయింట్లు అబౌవ్ NIFTY బ్లాస్ట్ అయిందంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఎంత క్విక్ బౌన్స్ బ్యాక్, ఇది ఎంత ఎఫెక్ట్ ఉంటుందంటే దీని మీద రెండోసారి ఆ హిండన్బర్గ్ అనేవాడు మన MARKET మీద సెల్ చేయాలంటే వాడు రెండుసార్లు ఆలోచిస్తాడు, రెండు సార్లు కదా వంద సార్లు ఆలోచిస్తాడు, వద్దురా బాబా ఈ MARKETలో మనం ఎప్పుడు ఎలా మూవ్ అవుతుందో తెలియదు అనే లెవెల్లో. నిన్న మీకు నేను వీడియోలో మీకు వాచ్ చేస్తే మా తమ్నైల్ మీరు ఇక్కడ పెట్టింది ఇది, నేను మోడీ రాహుల్ మధ్యలో ADANI GROUP అని, వీళ్ళిద్దరి మధ్య ఉన్న టగ్ ఆఫ్ వార్లో ఇది జరుగుతున్నది చూడండి. మధ్యలో ADANI GROUP స్టాక్స్ అన్నీ భారీగా పడిపోయినాయి, బట్ they are in down ట్రెండ్లో ఉన్నాయని నేను మీకు చెప్పాను. నిన్న మీకు ఇక్కడ రాశాను, don't sell it because they are in down ట్రెండ్లో ఉన్నాయి, వాచ్ ట్రెండ్ లెవెల్స్ అని చెప్పి రాశాను. మీరు ఇక్కడ దీన్ని చూసుకుంటే చూడండి, ఈరోజు ఇప్పుడు అదానీ స్టాక్స్ ఉన్నాయి, నిన్న ఇచ్చాను కదా మీకు వాటి స్టాక్స్ ఎలా ఉంటాయని ఏంటని ఇచ్చున్నాను. ఈరోజు మీకు ఇక్కడ అదానీ స్టాక్స్ మీకు ఇచ్చింది చూడండి, మీకు అదానీ ఎనర్జీ ఇది ఈరోజు డౌన్ బై సిక్స్ పర్సెంట్, ఎందుకంటే అది సెవెన్ ట్వంటీ ఫోర్ నుంచి ఇంకొక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు పెరుగుతుంది, డౌన్ పడుతుంది, అక్కడికి వెళ్ళింది. అదానీ ఎంటర్ప్రైజ్ చూడండి ఒక స్టేజ్లో అది సెవెన్ పర్సెంట్ అప్ ఉన్నది ఈరోజు. Day high is two two eight two eight nine, అది ఈరోజు క్లోజ్ అయింది టూ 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 ఎయిట్ దగ్గర క్లోజ్ అయింది. అదానీ గ్రీన్ దీని మీద కాంట్రవర్సీ ఎంత ఉంది, ఇది మైనస్ ఎయిట్ పర్సెంట్, దీని ట్వెల్వ్ హండ్రెడ్ కన్నా కింద ఉంది, ఇది వన్ జీరో ఫైవ్ జీరో అంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఇంటూ నూట దాంట్లో ఒక వన్ ఎయిటీ పాయింట్స్ అంటే థౌసండ్ వరకు వెళ్తుంది మోస్ట్ ప్రాబ్లీ. రేపు రేపు ఇప్పుడు మండేనే ఇప్పుడు వెళ్ళలేదు, అక్కడ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. Adani ports one one three six, అది నైన్ నైంటీ సెవెన్ వరకు వెళ్ళాలి, మొన్న నిన్నే వెళ్ళింది ఆల్రెడీ అక్కడికి, ఈరోజు బౌన్స్ బ్యాక్ అయింది. ఇది కూడా ఒక స్టేజ్లో వన్ వన్ ఫైవ్ ఫైవ్ వరకు ఉన్నింది, ఆల్మోస్ట్ అబ్బాయి సెవెంటీ ఎయిట్ రూపీస్ ఉన్నది, తర్వాత తగ్గింది. ఇది అదానీ స్టాక్స్లో ఫస్ట్ ఫోర్ స్టాక్స్. తర్వాత సెకండ్ ఫోర్ స్టాక్స్ మన అదానీ పవర్ ఇది down by three percent, Ambuja cement ఇది అప్ బై త్రీ పర్సెంట్, ఇది అదానీ టోటల్ గ్యాస్ ఇది అప్ బై వన్ పర్సెంట్, ఎందుకంటే ఇది ఆల్రెడీ లాస్ట్కి వెళ్ళిపోతుంది. ఇది ఇంకా ఫైవ్ సిక్స్టీ టూ వరకు వెళ్ళాలి, ఇది ఇంకా వెళ్ళలేదు. ఈరోజు ఫైవ్ సిక్స్టీ సెవెన్ దానిలో ఫైవ్ సిక్స్టీ టూ అని చెప్పా కదా మీకు నిన్న వీడియోలో చెప్పాను, మీరు చెక్ చేసుకోండి. ఫైవ్ సిక్స్టీ టూ వరకు వెళ్ళింది, అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి సిక్స్ not nine దగ్గర క్లోజ్ అయింది. తర్వాత ఇది లాస్ట్లో విల్మర్, అదాని విల్మర్ ఇది టూ నైంటీ టూ, ఇది ఫ్లాట్గా క్లోజ్ అయింది. ఫ్లాట్గా క్లోజ్ అయిందంటే మోస్ట్ అది మండే నుంచి పాసిబిలిటీ ఆఫ్ బౌన్సింగ్ ఉంటుందేమో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది టూ ఫార్టీ టూ వరకు వెళ్ళాలి, అది టూ నైంటీ టూ దగ్గర ఉంది, అది టూ ఫార్టీ టూ వరకు వెళ్తుందో లేదో అది ఒకటి చెక్ చేసుకోవాల్సి వస్తుంది మనం. Same is the case with Ambuja cement కూడా, అది ఫోర్ ట్వంటీ సెవెన్ వరకు వెళ్ళాలి, వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది, చెక్ చేసుకోవాల్సి మనం మండే చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు అదాని స్టాక్స్ నిన్న బాగా కుప్పకూలిపోయినాయి, ఈరోజు ఏమైంది చూడండి, almost one or two percent ఫ్లాట్లో ఉన్నాయి, ప్లస్ కొంచెం అప్పు కూడా ఉన్నాయి కొన్ని స్టాక్స్ అయితే. సో అందుకని ఎక్కువ రోజులు ఈ న్యూస్ బేస్డ్ తోటి MARKETని పడగొట్టడం అలా జరగదు.
ఎందుకంటే నిన్న ఎవరైతే మీటింగ్లు పెట్టి ప్రెస్ మీట్స్ పెట్టేదనో అందరిని తిట్టారో ఈరోజు వాళ్ళకే షాక్ ఉంటుంది చాలామందికి, ఇదేంది MARKET ఇంత బౌన్స్ బ్యాక్ అయిపోయింది, బియాండ్ ఇమాజినేషన్ బౌన్స్ బ్యాక్ అయింది ఈరోజు, ఎంత పవర్ఫుల్గా బౌన్స్ బ్యాక్ అయిపోయింది. సో అందుకని మనం ఎస్పెషల్లీ న్యూస్ బేస్డ్ వస్తున్నప్పుడు మీరు పొరపాటున కూడా అటువంటి స్టాక్స్ని ఏ స్టాక్స్ని మీరు సెల్ చేసుకోకండి. అండ్ మీకు ఆ డౌట్ అని అనుకుంటే, అవసరం అనుకుంటే మాలాంటి వాళ్ళ దగ్గర మాకు మెసేజ్ పెడితే మాకు మా దగ్గర చాలా డేటా ఉంటుంది, మేము we can review all the data. ఇప్పుడు మనం ఈరోజు ఏం జరిగింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. సెన్సెక్స్ క్లోజ్ అయింది one nine six one points అప్లో close అయింది, ఒక స్టేజ్లో టూ థౌజండ్ పైన ఉండింది. తర్వాత NIFTY five fifty seven points అప్లో close అయింది twenty three thousand nine zero seven దగ్గర. Bank Nifty seven sixty two points. దీంట్లో BANKNIFTY ఏంటంటే ఈరోజు H D F C bank, I C I C I bank అవి నెగిటివ్ ఉన్నాయి, డల్ నెగిటివ్ ఉండి ఫ్లాట్గా ఉన్నాయి కాబట్టి ఇది BANKNIFTY seven hundred points దగ్గరే ఉంది. లేదంటే అది ఏ పదిహేను వందల పాయింట్కి వెళ్ళిపోయి ఉండేది, అప్పుడు NIFTY ఇంకొక టూ హండ్రెడ్ పాయింట్స్ పైన పెరిగి ఉండేది. ఈరోజు అన్ని స్టాక్స్ ఈరోజు అప్ ఉన్నాయి, ఒకటి కూడా డౌన్ లేవు. Actually all index heavy weight stocks నేను చెప్పేది. తర్వాత సెన్సెక్స్ ఎక్స్పైరీ నేను నిన్న నిన్న మీకు డేటా ఇస్తుంటా కదా రోజు, దాంట్లో చూడండి seventy eight thousand two ninety four దాని టీసీఆర్ అని ఇచ్చాను. అది క్రాస్ అయిన తర్వాత మీకు పెరిగింది చూడండి, ఈరోజు క్లోజ్ అయ్యి సెవెంటీ నైన్ నియర్ ఒక థౌసండ్ పాయింట్స్ దానిపైన పెరిగింది. సో ఈ up side level seven seven four seven six అని ఇచ్చాను, down side level two seven six six five eight అని ఇచ్చాను. Seven seven four seven six దాటిన తర్వాత అది నియర్లీ ఒక టూ థౌసండ్ పాయింట్స్ వరకు పెరిగిపోయింది. ఇది మన సెన్సెక్స్ సంబంధించిన ఎక్స్పైరీ. ఇది ఇక్కడ మీకు ఆల్రెడీ ఈరోజు వాచ్ చేయాల్సిన లెవెల్ కూడా ఇచ్చున్నాను చూడండి, two three two three six down side and market five zero three four one దీనిపైన ఉంటే BANKNIFTY బ్లాస్ట్ అవుతుందని ఇచ్చినాను. ఇది మీరు చెక్ చేసుకోవచ్చు కావాలంటే నిన్న మా వీడియో చూసుకొని మీరు చెక్ చేసుకోండి. ఇది మనకి దీనికి సంబంధించింది. ఇప్పుడు ఇప్పుడు మనం ఎఫ్ఐఐ డేటా చెక్ చేసుకుందాం. ఎఫ్ఐఐ సిక్స్ బై వచ్చేది sixteen thousand nine eighty five crores ఈరోజు బయింగ్ సైడ్ కొన్నారు వాళ్ళు. అమ్మింది eighteen thousand two sixty three crores అమ్మారు, minus one thousand two hundred and seventy eight అంటే పన్నెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వాళ్ళు నెట్ సెల్లర్స్ ఎఫ్ఐఎస్. కానీ MARKET చూస్తే ఈరోజు ఉతికి ఆరేసింది, అంత బ్లాస్ట్ అయిపోయింది. డిఐఎస్ తీసుకుంటే మీకు twelve thousand two fifty one crores buy వాళ్ళు చేశారు. తర్వాత ten thousand five twenty nine crores వాళ్ళు సెల్ చేశారు. వాళ్ళు నెట్ బయర్స్ వచ్చి one thousand seven hundred twenty two crores net buyers. Total చూసుకుంటే ఈరోజు నెట్ ఐదు వందల కోట్లు బై ఉంది. అంటే సెల్ ఓవరాల్గా చూసుకుంటే కంబైన్డ్గా ఎఫ్ఐఎస్ అండ్ డిఐఎస్ చూసుకుంటే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ ప్లస్ ఉంది ఈరోజు బయింగ్. సో నార్మల్లీ మీకు చెప్పే వాళ్ళందరూ ఏం చెప్తారంటే అన్ని ఛానల్స్ తీసుకోండి, వాళ్ళు ఎఫ్ఐఎస్ సెల్లింగ్ ఎఫ్ఐఎస్ సెల్లింగ్ అంటారు. ఎఫ్ఐఎస్ సెల్లింగ్ డిఐ రెండు కలిపి చెప్తే మీకు అర్థమవుతుంది MARKETలో రియల్ బయింగ్ జరుగుతున్నదా రియల్ సెల్లింగ్ జరుగుతున్నదా అని మీకు అర్థమవుద్ది. కానీ అలా చెప్పకుండా మీకు only F I S selling F I S selling అని చెప్తుంటే అది మిస్లీడింగ్ అవుతుంది. అట్లా ఎవరైనా అడిగితే రెండు కంబైన్డ్గా చేసి చెప్పండి అని చెప్పి మీరు వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి అర్థమై వాళ్ళు మీకు ఎఫ్ఐఎస్ డిఐఎస్ రెండు కలిపి చెప్పడం అలవాటు చేసుకుంటారు. తర్వాత ఈరోజు టెలిగ్రామ్ ఛానల్లో మేము పెట్టిన చూడండి, మీకు ఈరోజు మార్నింగ్ మేము రోజు డే డైలీ ఎయిట్ థర్టీ ఆ టైంకి నేను పెడుతుంటాను మీకు U S A U K futures up, Asian markets up and Gift Nifty up by ninety points అని చెప్పారు. NIFTY Levels watches two three two three four in down side, up side two three four eight four and two three seven three two. ఈ రెండు ఒకటే. ఈ దాటంగానే డైరెక్ట్గా టూ త్రీ సెవెంటీ త్రీకి వెళ్ళిపోయింది. Bank Nifty five zero three four one above this level it will go up, below this level it will go down అని. దానిపైన ఉన్నది అది ఆల్మోస్ట్ బ్లాస్ట్ అయిపోయింది. Watch tech, bank and metal index, metal stocks అని చెప్పాను. అవే ఆల్మోస్ట్ ఈరోజు చాలా మ్యాక్సిమం బ్లాస్ట్ అయిన స్టాక్స్. ఇప్పుడు మనం Nifty signal, Nifty bank Nifty ఎలా ఉన్నాయని ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY ఈరోజు చార్ట్ చూడండి, మీకు ఓపెన్ ఓపెన్ అయింది మీకు two three four one one దగ్గర ఓపెన్ అయింది. లో టచ్ అయింది two three three five nine లో టచ్ అయింది. అంటే మార్నింగ్ మీకు ఫస్ట్ నైన్ ఫిఫ్టీన్కి మనకు సెల్ వచ్చింది ఇక్కడ సిగ్నల్, ఎందుకంటే ఓపెన్ కన్నా కింద ఉంది కాబట్టి. అది టార్గెట్ వరకు వెళ్ళలేదు. వెళ్ళకుండా మీకు ఇమ్మీడియట్లీ నైన్ ట్వంటీ వన్కి స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. ట్రిగర్ అయ్యి బై వచ్చింది. Nine twenty three two minutes లోపల మీకు twenty three thousand four one one అంటే అది ఒక ట్వంటీ అంటే twenty three thousand four thirty అక్కడి నుంచి ట్వంటీ ఒక టూ హండ్రెడ్ టూ మినిట్స్ లోపల మీకు యాభై పాయింట్ పైన పెరిగిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ కిందకి నైన్ ఫార్టీకి మళ్ళీ సెల్ వచ్చి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఈసారి ఓపెన్ క్రాస్ అయింది పది గంటల రెండు నిమిషాల తర్వాత ఓపెన్ నుంచి ఓపెన్ దగ్గర నుంచి డైరెక్ట్గా టెన్ జీరో టూకి మీకు ఫస్ట్ హైట్ క్రాస్ అయింది. అక్కడి నుంచి చూడండి త్రీ మినిట్స్ లోపల సెకండ్ హైకి వెళ్ళిపోయింది. అంటే ఫోర్ ఎయిటీ నైన్ నుంచి ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్టీ నైన్కి వెళ్ళిపోయింది. ఫైవ్ సిక్స్టీ నైన్ నుంచి మళ్ళీ మీకు two three four eight nine దగ్గరికి వచ్చింది. అక్కడి నుంచి చూడండి మీకు ఇక్కడ ఎన్ని గంటలకు వచ్చింది, టెన్ ఫార్టీ సెవెన్. అది సెల్ కిందకి వెళ్ళాలి, కానీ టెన్ ఫిఫ్టీ ఫోర్కి మీకు స్టాప్ లాస్ ట్రిగర్ అయ్యి అక్కడి నుంచి చూడండి మీకు టెన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మీకు ఇక్కడ మళ్ళీ ఇక్కడ బై వచ్చింది, బై కంటిన్యూ అయింది, మళ్ళీ స్టాప్ లాస్ ట్రిగర్ అయింది. లెవెన్ ఫిఫ్టీ త్రీ మీకు ఇక్కడ ten twenty three thousand five sixty seven cross అయింది. ట్వెల్వ్ జీరో సిక్స్కి మీకు అంటే ఎవరీ సెవెన్ మినిట్స్ ఎయిట్ మినిట్స్కి చూడండి ఎంత పోతున్నది. మీకు ఒక ఫైవ్ మినిట్స్ క్యాండిల్ ఫామ్ అయిపోయే లోపల ఇది పైకి వెళ్ళిపోతున్నది. Twelve twenty five thousand six one three. అక్కడి నుంచి చూడండి మీకు ట్వెల్వ్ జీరో సిక్స్ నుంచి వన్ కల్లా మీకు twenty three thousand six ninety one. అక్కడి నుంచి మీకు అంటే థర్టీన్ ఫార్టీ, తర్వాత థర్టీన్ ఫిఫ్టీ టూ. ఇక్కడ మీరు చూడండి పక్కన టైం కూడా ఇస్తుంటాను నేను, ఈ సిగ్నల్స్కి ఎలా వస్తుంటానో టైం ఇస్తుంటాను. ఇది మొత్తం మాకు సిగ్నల్స్లో కొన్న చిన్న రిఫ్రెష్ ప్రాబ్లం ఉంటే నేను మా సబ్స్క్రైబర్ చేయలేదు. ఈ మంత్ ఎండింగ్ నుంచి అంటే ఒక డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి మా సబ్స్క్రైబర్స్కి ఈ టైప్లో వస్తుంటుంది చార్ట్ వాళ్ళకి. వాళ్ళు దాన్ని చూసి డైరెక్ట్గా ట్రేడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మేము already we have tested it and it will be very very useful to by subscribers అనుకుంటున్నాను. ఈ విధంగా ట్రేడ్ నెంబరు, టైము అన్నీ వస్తుంటుంది కాబట్టి ఒకవేళ ఏమాత్రం కొంచెం జిగ్జాగ్గా ఉన్నా వాళ్ళకి అర్థమైపోతుంది MARKET కదలటం లేదని చెప్పని, స్టాప్ లాస్ దగ్గర అవుతున్నాయని చెప్పని. ఇలా వన్ సైడ్గానే ఉంటే హ్యాపీగా బై చేసుకొని కూర్చోవచ్చు, లెవెల్ ఆఫ్టర్ లెవెల్ తెలుస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళకి. ఇటువంటి మీకు నార్మల్లీ అంటే క్యాండిల్స్టిక్ చార్ట్లో తెలిసే అవకాశమే లేదు. ఇది చూడండి BANKNIFTY చూడండి, మీకు fifty thousand five one two దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఇమీడియట్లీ నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయింది, నైన్ ఎయిటీన్ కల్లా ఫిఫ్టీ థౌసండ్ సిక్స్ సెవెంటీ సెవెన్కి వెళ్ళిపోయింది. అంటే nearly hundred and sixty points three మినిట్స్లో. తర్వాత నైన్ ట్వంటీ ఫోర్కి అది డైరెక్ట్గా five fifty thousand nine sixty nine నుంచి ఫిఫ్టీ థౌసండ్ ఎయిట్ ఫార్టీ సెవెన్కి వెళ్ళిపోయింది. ఎందుకు? నైన్ ట్వంటీ ఫోర్కి. తర్వాత నైన్ థర్టీ వన్కి ఫిఫ్టీ థౌసండ్ నైన్ ఫార్టీ సెవెన్కి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మెల్లగా స్లో అయ్యి నైన్ థర్టీ త్రీకి స్టాప్ లాస్ ట్రిగర్ అయింది, సెల్ వచ్చింది. తర్వాత నైన్ ఫార్టీ టూకి సెల్ టార్గెట్ రీచ్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ నైన్ ఫిఫ్టీ టూకి ఇక్కడ వరకు వచ్చింది, ఇది మన ఫిఫ్టీ థౌసండ్ సిక్స్ సెవెంటీ నైన్కి వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి బౌన్స్ బ్యాక్ అవ్వడం మొదలుపెట్టింది. మీరు జస్ట్ ట్రాక్ వాచ్ చేయండి చాలు, మీకు అర్థమైపోద్ది ఇది ఎలా చదువు చూసుకోవాలనేది మీకు అర్థమైపోద్ది. ఇది నియర్ బై ఉన్నాయని చెప్పంటే స్టాప్ లాస్ ట్రిగర్ అయినట్టు. ఇది చూడండి, మీకు డాటెడ్ లైన్ పైన కనిపిస్తున్నది కదా, చుక్కలు చుక్కలుగా ఉండే లైన్ కనిపిస్తుంది, అది మీకు స్టాప్ లాస్. అంటే ఈ ఈ ట్రేడ్ ఏదైతే ఉందో దానికి స్టాప్ లాస్ వచ్చేది పైన ఉంటుంది. అది కానీ క్రాస్ కానీ అయితే, అది కానీ టచ్ అయితే మళ్ళీ మీకు సిగ్నల్ మారి పైకి వస్తుంటుంది. ఇది ఈరోజు BANKNIFTY జరిగిన మూమెంట్ జరిగింది, వాటి సిగ్నల్స్ మీరు చూసి దీన్ని వాచ్ చేసుకోవచ్చు. ఇక మన స్టాక్స్ ఒకటి వెరిఫై చేసుకుందాం, మన లైవ్ బైసెట్ సిగ్నల్స్ ఎలా ఉన్నాయనేది. ఈరోజు ఇది నిజంగా ఈరోజు ఈ ఈ స్టాక్స్ చూసి కానీ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే, ఎస్పెషల్లీ మా సబ్స్క్రైబర్స్ వాళ్ళు మ్యాక్సిమం స్టాక్స్, ఎస్పెషల్లీ స్టాక్స్ కానీ ఫ్యూచర్స్ కానీ ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే they must made lot of money అనుకుంటున్నాను. నిజంగా క్యాపిటల్ ఉండి ఈ పేజ్ చూసి కానీ ట్రేడ్ చేస్తే మాత్రం మీకు there is lot of money in this page, huge amounts వస్తాయి. ఎందుకంటే ఫ్యూచర్ లాట్ ట్రేడ్ చేస్తారు కదా, ఫ్యూచర్స్ కానీ ట్రేడ్ చేస్తే మీకు చాలా ఎక్కువ మనీ వస్తుంది దీంట్లో. ఎందుకంటే దీంట్లో సిగ్నల్ రివర్స్ అయినా స్టాప్ లాస్ ఎక్కడో తెలుస్తుంటుంది కాబట్టి మీకు మిస్ అయ్యే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది చూడండి, మీకు ఇక్కడ ఒక స్టేజ్లో అయితే టోటల్ స్క్రీన్ బ్లూ ఉంది, ఇంకా లాస్ట్లో వచ్చింది మీకు మీకు ఇదే చూడండి, ఐసిఐసిఐ బ్యాంక్ మార్నింగ్ నుంచి సెల్ ఉంది కదా టెన్ ఫార్టీ త్రీ, అంతే కదలలేదు అది. ఇది ట్వెల్వ్ టెన్ ఎస్బీఐ లాస్ట్ మీకు వచ్చిన సిగ్నల్, అది మళ్ళీ దాని తర్వాత టార్గెట్ రీచ్ అవ్వలేదు, కిందకి రాలేదు. ఇది రెండు గంటలకు వచ్చింది చూడండి ఇండస్ఇండ్ బ్యాంక్. ఇక్కడ మీకు టైం ఉంటుంది చూడండి, అంటే BANKNIFTY సైడ్ పెద్ద ఎక్కువ టూ టూ థర్టీన్కి వచ్చింది, ఓన్లీ సెల్ సిగ్నల్ వచ్చింది. వేరే ఇక్కడ తీసుకుంటే చూడండి మీకు NIFTY ఫిఫ్టీన్ థర్టీ వన్ దగ్గర కూడా బై ఉంది, అంటే లాస్ట్ లాస్ట్ టిక్ వచ్చింది ఇది. తర్వాత మీకు వన్ ఫిఫ్టీ ఫోర్ దగ్గర టీసీఎస్ బై వచ్చింది, త్రీ జీరో టూ దగ్గర ఇన్ఫీ సెల్ వచ్చింది, వన్ వన్ ట్వంటీ త్రీ దగ్గర మీకు రిలయన్స్ బై వచ్చింది, బై కంటిన్యూ. తర్వాత టూ జీరో త్రీ దగ్గర మీకు L and T continue, buy continue, buy target అయిపోయింది కదా, టార్గెట్ రీచ్ అయ్యి కంటిన్యూ. తర్వాత మీకు భారతీ ఎయిర్టెల్ ట్వెల్వ్ ఫోర్టీన్ దగ్గర నుంచి కదల తర్వాత కదలలేదు అది. తర్వాత మీకు మారుతి తీసుకుంటే వన్ ఫార్టీ, దాని తర్వాత మీకు సెల్ స్టాప్ లాస్ దగ్గరే బై వచ్చింది. ఈ టైప్లో మీకు టైం కూడా తెలుస్తూ ఉంటుంది, ఏ టైంకి సిగ్నల్ వచ్చింది ఏంటని చెప్పని వీటి చూసుకొని మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. ఇక లాస్ట్ మన లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏమైనా ఉంటే అది అది కానీ మీరు కానీ చూసుకుంటే మీరు you will be very happy really. Live buy sell signals ఈరోజు ఎవరైతే మా సబ్స్క్రైబర్ ట్రేడ్ చేస్తుంటారో వాళ్ళు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు అనుకుంటాను. ఎందుకంటే అది వంద రూపాయలు అనేది ఐదు వందలు ఆరు వందల రూపాయలు అయిపోయింది చూడండి NIFTY.
అది ఎలా తెలుస్తుందంటే ఇక్కడ మీకు సిగ్నల్ ఆఫ్టర్ సిగ్నల్ వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ టార్గెట్స్ రీచ్ అవుతుంటుంది చూడండి, తొమ్మిది టార్గెట్ రీచ్ అయింది, సెల్ సైడ్ మూడు టార్గెట్ రీచ్ అయింది, ఎన్ని స్టాప్ లాస్ దగ్గర అయింది ఇక్కడ కౌంట్ ఇస్తూ ఉంటాను నేను. అలానే మీరు సెన్సెక్స్ తీసుకుంటే ఈరోజు అయితే అది రెండు వందల రూపాయలు, అది పంతొమ్మిది వందల రూపాయలు హై, అది అంటే టూ హండ్రెడ్ రూపీస్ ఉన్న seventy seven thousand three hundred call option. అది మీరు ఇమాజిన్ చేసుకోండి, అది ఆల్మోస్ట్ ఎంత హైకి వెళ్ళిపోయింది, ఎయిటీన్ హండ్రెడ్కి దగ్గర క్లోజ్ అయిందంటే ఇమాజిన్ చేసుకోండి, నైన్ టైమ్స్ పెరిగిపోయింది అది. Same is the case with మీరు BANKNIFTY తీసుకోండి. BANKNIFTY సైడ్ మీకు ఇది పెద్ద ఒక స్టేజ్ తర్వాత ఇది ఎక్కువ కదలలేదు కదా, బ్యాంక్ ఎక్స్ అది నాలుగు వందల రూపాయలు వెయ్యి రూపాయలు అయిపోయింది. ఇది బ్యా BANKNIFTY తీసుకుంటే మీకు BANKNIFTY కాల్ ఫోర్ హండ్రెడ్ది మీకు ఎయిట్ హండ్రెడ్ డబుల్ అయినాయి, ఆల్మోస్ట్ మోర్ నియర్ టు double అయినాయి ఇవి. సార్ FINNIFTY ఇది వన్ సిక్స్టీది మీకు ఒక త్రీ సిక్స్టీ వరకు ఫోర్ హండ్రెడ్ వరకు వెళ్ళింది. పుట్స్ అన్నీ యాజ్ యూజువల్ సెల్ ఉంటాయి, ఎందుకంటే ఈరోజు అంతా కాల్ పోయింది కాబట్టి. సో ఈరోజు మా సబ్స్క్రైబర్స్ అయితే చాలా హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను, ఎందుకంటే ఈరోజు ఎక్సలెంట్ ఇటువంటి ట్రెండింగ్ డే ఉంటే అప్ సైడ్ అయినా డౌన్ సైడ్ అయినా మా సబ్స్క్రైబర్స్కి మ్యాక్సిమం బెనిఫిట్ అవుతారు ఇది. సో ఇది ఈరోజు జరిగింది. సో అందుకని my last advice is ఈ న్యూస్ బేస్డ్ ఏదో జరిగిపోతుందని, కంపెనీ మునిగిపోతుందని, వాడి చాప్టర్ క్లోజ్ అయిపోయిందని, ఎండ్ ఫదని అని ఇట్లా పెట్టేవాళ్ళని అసలు పట్టించుకోకండి. Just ignore them and just follow only what trend levels say, trend analysis is. Subscribe to MarketMaddy if you're happy.